హలో అండి, welcome to Ratna's kitchen. ఈరోజు వినాయకునికి ఇష్టమైన నైవేద్యంగా పెట్టే ఉండ్రాళ్ళను తయారు చేసి చూపిస్తాను. ముందుగా ఒక కళాయి తీసుకుని అందులో వన్ గ్లాస్ వరకు బియ్యం రవ్వ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లో వేసుకొని అదే కళాయిలో రెండున్నర గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు నానబెట్టిన శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడు వాటర్ మరిగిపోయి ఇందాక ఫ్రై చేసుకున్న బియ్యం రవ్వని ఇందులో వేసేసుకొని ఉండలు లేకుండా కలిపేసి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు రవ్వ అంతా బాగా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఉండ్రాళ్ళ చేసుకుందాం. చేతికి నెయ్యిని కానీ ఆయిల్ కానీ రాసుకొని ఇలాగా ఉండ్రాళ్ళ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకొని ఆవిరికి ఉండ్రాళ్ళని ఉడికించుకోవాలి. ఇడ్లీ పాత్రలో అయినా ఉడికించుకోవచ్చు, లేదంటే ఇట్లాంటి స్టీమర్లో అయినా పెట్టి ఉడికించుకోవచ్చు. ఉండ్రాళ్ళన్నీ పెట్టేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉండ్రాళ్ళని ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు నైఫ్తో గుచ్చి చూస్తే మనకి నైఫ్కి ఏమీ అంటుకోకుండా వస్తే మనకి ఉండ్రాళ్ళు రెడీ అయిపోయినాయి. ఈ వినాయక చవితికి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి అది ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.